శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఏదైతే మార్చి మాసం ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడే స్వస్థగల హైకోటమి మార్చి మాసం ఇరవై రెండో తారీఖున ఏదైతే మనకి ఏర్పడేటువంటి సస్థ్రహికూటలోని గ్రహణం ఈ సూర్యగ్రహణం అమావాస్య ఈ రావడంతో అందరూ కూడా భయభ్రాంతులు చెందారు అందులో రుచిక రాశి వారు కూడా ఉన్నారు ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మనకి తెలుగు సంవత్సరాల ప్రకారంగా తొలి మాసం ఏప్రిల్ మాసం వస్తూ ఉంది ఈ ఏప్రిల్ మాసంలో ఈ యొక్క రుచిక రాశి వారికి ద్వాదశ రాశిలో ఒకటి రుచిక రాశి రుచిక రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం పరిజ్ఞానాలు చూసినట్టయితే కనుక రుచి రాశి వారికి చాలా బాగుందని కన్నా కూడా మిశ్రమ ఫలితాలు అని చెప్పొచ్చు ఎందుకంటే ఆరోగ్య స్థితిగతులైతే కనుక రుచిక రాశి వారికి కొంతమేర ఇబ్బంది కలిగేలా ఉన్నాయి అవి ఎలా అంటే గ్రంథులకు సంబంధించినటువంటి విషయాలు అంటే సైనీసు టైరాయిడ్ ఆ ఒబిసిటీ ఇలాంటి గ్రంథులకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేలా కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు రాణించేందుకు ఉంది బాడీ ఎక్కువగా హీట్ అయ్యేదానికి ఉంది కాబట్టి ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ కానీ ఎక్కువ ఆలోచన కానీ చేయకండి అలానే గ్రంథుల ప్రాబ్లమ్ వచ్చే ప్రికాషన్స్ తీసుకోవాలి ప్రతిరోజు కూడా లేదా ప్రతి డైరీ ఆల్టర్నేట్ డే రోజు మార్చి రోజు కనుక మీరు బార్లీ వాటర్ తాగడం ద్వారా మీకు ఆ వేడి తగ్గేసి మీకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఇది కూడా రెమెడీ పరకరంగా తీసుకోండి ఇబ్బంది లేదు రుచిక రాశి వారు మాత్రమే తీసుకోవాలి సబ్జ వాటర్ కానీ బార్లీ వాటర్ కానీ తాగితే మరీ మంచి జరుగుతూ పలుచగా చేసినటువంటి మజ్జిగ తాగినా కూడా రుచిక రాశి వారికి అదృష్టం అనేది ఉంటుంది అలానే ఆ గ్రహరహత్య దోషాలు కూడా తొలగిపోతాయి బార్లీ తాగడం ద్వారా శుక్రుడి దోషం శుక్రదోషం తొలగిపోతుంది అంటే కలెక్టర్ దోషం బార్లీ తాగడం ద్వారా తగ్గుతుంది అయితే బార్లీ తాగడం ద్వారా కలెక్టర్ దోషం తగ్గుతుంది కదని చెప్పేసి అని లీటర్ లీటర్ తాగకూడదు ఒక గ్లాసు ఆ గ్లాసు కూడా హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే ఉండాలి ఆ బార్లీ గంజి తాగడం ద్వారా మీకు కలత్ర దోషం తొలగేదానికి ఆస్కారం ఉంటుంది అలానే సబ్జా వాటర్ తాగడం ద్వారా మీకు అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అలానే వాటర్ వాటర్లో మీకు కుజుడు ఉంటాడు కాబట్టి ఆ కుజునికి సంబంధించినటువంటి దోషం కూడా మీకు తొలగేలా ఉంటుంది మజ్జిగ బటర్ మిల్క్ ఏదైతే ఉందో దానిలో చంద్రుడు ఉంటాడు కాబట్టి ఆ చంద్రుడికి సంబంధించినటువంటి దోషం కూడా మీకు తొలగేలా ఉంది కాబట్టి అందుకొని ఆ ఒక దోషాలు తొలగేదానికి మీకు అవి చెప్పాను అలానే దానం ఇచ్చినా కూడా మంచిది అలానే రాగి జావా జొన్న జావ తాగడం ద్వారా రాహు కేతు దోషం కూడా మీకు ఏమైనా ఉంటే తొలగిపోతాయి పితృలు సంబంధించిన దోషాలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రుచికి రాసి వారు ఈ యొక్క దోషాలు తొలగిపోవాలంటే కనుక రాగి జావ జో జొన్న జావ కూడా మీరు తాగడం ద్వారా మంచిది ఏదైనా సరే మితిమంగా మనకి హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే మనం వండుకొని తాగితే మంచిది అది చేసుకోండి అలానే ఏదైనా వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలన్నా రాజకీయ రంగంలో సినీ రంగంలో ఏదైనా అడుగు పెట్టాలనుకున్నా కూడా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మీరు మొదలు పెడితే కనుక ఖచ్చితంగా మీ వెనక ఒక శక్తి ఉండేసి మిమ్మల్ని ముందంచులో వేరిగేలాగా ఉంటుంది కాబట్టి దశాబ్ద కాలానికి కూడా మీరు ముందడుగు ఏప్రిల్ మాసం ఇరవై రెండో తారీఖు తర్వాత మీరు వేసినట్టు కనుక దశాబ్ద కాలానికి కూడా మీరు వెనకంజు వేసేదానికి ఉండదు కాబట్టి ఆ మేర ముందుకు వెళ్ళండి విదేశానికి వెళ్ళడం ప్రయత్నం చేస్తే కనుక ఏప్రిల్ పదిహేడో తారీఖు తర్వాత ప్రయత్నం చేయండి ఖచ్చితంగా విదేశానికి వెళ్ళేసి ఇక్కడ ఉన్న ఫోన్ చేసేదానికి ఆస్కర్ ఎక్కువ కనిపిస్తా ఉంది రుచిక రాశి వారికి మరింత ప్రతిఫలాలు కావాలనుకుంటే కనుక ఈ తొలి సంవత్సరంలో తొలి మాసంలో వచ్చినటువంటి ఏప్రిల్ మాసం ఏదైతే ఉందో చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృచ్చిక రాశి వారు కూడా ఈ యొక్క సంవత్సరం అదృష్మంతులు అవ్వచ్చు అది అలాగా చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది ఏదైతే కొబ్బరికాయ ఉందో ఈ కొబ్బరికాయ మీద కర్పూరం బిల్ల వెలిగించేసి మీకు కానీ మీ ఇంట్లో పెద్దవారు ఉంటే గనక మీ వారి చేత ఏడు సార్లు క్లాక్ వేరుగా దిష్టి తీసుకొని పగలు కొట్టేసి కనుక ఉంటే ప్రతి వారానికి ఒకసారి అయినా గురువారం రోజు శుక్రవారం రోజు గురువారం రోజు శనివారం రోజు అయినా సరే ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే అదృశ్యమంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది అలానే మీకు మరొక రెమెడీ జీడి గింజలు ఒక ఏడు తీసుకొని మీకు మీరుగా దిష్టి తీసుకొని పడేసినట్టు కనుక ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి గ గ్రహరిత్య దోషాలు ప్రకృతించే దోషాలు ఆరోగ్య సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అలానే పాలు ఏదైతే ఆవు గేదె పాలు ఏదైతే ఉన్నాయో ఈ పాలలో కనుక మీరు తేనె కలిపేసి ఆ తేనె కలిపిన పాలు ఏవైతే ఉన్నాయో అవి నగ నవగ్రహాల మీద లేదా నాగ నాగ పడగల మీద కాల సర్పాల మీద లేదా రావి చెట్టు మర్రి చెట్టు మీద కనుక ఆ మొదట్లో కనుక ఈ పాలు పోసినట్టయితే కనుక మీకు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగేలా ఉంది రుచిక రాసి వారికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టంతో అవ్వచ్చు మీకు కలిసి వచ్చే వర్ణం ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు వైట్ అలానే గులాబీ కలర్ మీకు బాగా కలిసి వస్తూ ఉంది అలానే గులాబీ కలర్ కదా అని చెప్పేసి పార్టీలో జారొద్దు మీరు ఏదైతే ఉందో ఆ గులాబీ కలర్ మీరు వేసుకోవడం ద్వారా మీ కలిసి వచ్చేలా ఉంది అలానే మీకు రోజు ఏదైతే గురువారం శుక్రవారం మీకు కలిసి వచ్చేలా ఉంది అలానే మీకు నెంబర్ ఆరు పదిహేను అలానే ఇరవై నాలుగు నెంబర్ కూడా మీకు కలిసి వచ్చేలా ఉంది అంటే తిది ఆ రోజు మీకు బాగా కలిసి వస్తుంది మీకు ఇంకా కలిసి వచ్చేదానికి రుచిక రాసి వారికి ప్రతి మాసం ఇస్తున్నట్టుగా ఈ మాసం నెంబర్ పట్టించవలసింది ఏంటంటే గనక ఫైవ్ ఎయిట్ టూ నైన్ సెవెన్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ టూ సెవెన్ నైన్ ఒక నెంబర్ ని మూడు వందల పదమూడు సార్గా మీ పారాయణ రూపంలో చేసుకున్నట్టుగా కనుక ఖచ్చితంగా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలాగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క నెంబర్ని ఎలా చేయాలి ఒక గ్లాస్ లో జ్యూస్ కానీ ఏదైనా పళ్ళు జ్యూస్ తీసుకొని పళ్ళు అంటే చింతపండు జ్యూస్ కాదు పళ్ళు అంటే ఏదైనా మనకి ఫ్రూట్స్ ఉంటాయి కదా ఆ ఫ్రూట్స్ జ్యూస్ తీసుకొని ఈ నెంబర్ ని పారాయణ రూపంగా చేసుకొని మీరు తాగినట్టు కనుక మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపేసి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఏప్రిల్ మాసంలో ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృశ్యవంతులు అయ్యేలాగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడి ఉండే షష్ఠగ్రహి కూటమి అలానే ఈ ష్రహి కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీని వలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు మనకి ఏదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటిపైన అవి చేసుకుంటూ ఉంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వవాసునామ సంవత్సరం అనేది నామకరణతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వవాసునామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం గమనించినట్టయితే కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాలకు కానివ్వండి పొలిటీషియన్గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశాలకి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటే వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్ సొంతగా ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానీ కానీ అలాంటి చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా ఋషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఋషభ రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్షత్రం అయినా సరే ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానవాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుగీత దోషం దోషం కాలసర్ప దోషం సర్పదోషం అలానే కలత్ర దోషం పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం అప్పుడు బాగా దృష్టి నరఘోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ మందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే కనుక కోకోనట్ ఆయలన్నీ వేసేసి రెండు ఒత్తులతో దీపారాయం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఋషభ రాశి వారు ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజున సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు ఆ దగ్గర మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గేట్ కానీ గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి ఈ ఏ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పదికొచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉండే గనక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత గనక ప్రయత్నం చేసినట్టే ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక కిలో కానీ ఒక వంద గ్రాలు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పొగులు దారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పొగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి ఆ ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే గనక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్లి అయినవారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యాల్లో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూత లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూత లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపులు ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే గనక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరివైపుని వేసినట్టయితే గనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఋషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు జయ శ్రీమన్నారాయణ